హలో అండి, ఇదొక ఈవినింగ్ mini vlog. సమ్మర్లో సాయంత్రం పూట ఇట్లా కారిడార్లోకి వచ్చి కాఫీ తాగుతుంటా, చాలా బాగా అనిపిస్తుంది. చిద్వికి అబాకస్ క్లాస్ ఉంటే ఇంకా అది అయిపోయాక మిల్క్ తాగేసి బయట వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి వెళ్ళాడు. నేను అటు గార్డెన్ వైపు వెళ్తున్నా. ఉన్నట్టుండి ఒక్కసారిగా వెదర్ చేంజ్ అయిపోయి ఫుల్ మబ్బులు బట్టి ఉరుములు స్టార్ట్ అయ్యాయి.
అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి అన్నమాట గార్డెన్ ప్లాట్స్, అవి అవి అవి. సో వర్షం వచ్చేలా ఉంది, చాలా బాగుంది. అక్కడి నుంచి ఉన్నాయన్నమాట ఇలాగా ఇంత సైజు ఉంటుంది. మనది నెంబర్ 5. ఇది అన్నమాట మన Plot ఇదంతా.
అసలు ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు, కానీ చేసే ముందు ఒకసారి మొత్తం బాగా తడిపితే బాగుంటుంది కదా అని చూస్తే ఇక్కడ ఇంకా వాటర్ సప్లై ఆన్ చేయలేదు.